గట్టు అంజన్న జయంతి మూడు వారిన భక్తుల గుండెల వెలిగే ఆశా జ్యోతి. కొండగట్టు అంజన్న.
ఏంటి ఇలా మాయమైపోతున్నారు? రే రే మాయమైపోతున్నారా వీళ్ళు? రే రే ఎవరు లేరు ఇక్కడ, అందరూ మాయమైపోయారు. ఆపరా ఆపరా రే ఆపరా ఆపరా, ఇది శ్మశానం రా.
ఏయ్, ఎవర్రా మీరు? ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నారా?
మీరు నిజంగా మనుషులేనా?
కనిపిస్తలేదురా.
కాటి కాపుర్లం, ఈయన మా నాయన తాటి మట్టయ్య, మేము ఈయన కొడుకులం.
మరి మీ నాన్న ఇంతున్నాడు, మీరే ఇంతున్నారు.
ఏయ్, వాళ్ళు వాళ్ళ అమ్మ పోలిక, మీరు ఇక్కడికి వెళ్ళి పోండివే.
లేపండి లేపండి.
సీను బాబాయ్ ఎత్తుకోరా, బాబాయ్ ఎత్తుకో.
అమ్మో.
ఇక చాలా ఆపండి. మీరు ఎవరో నాకు తెలుసు. మిమ్మల్ని కలవాలని వచ్చాను. మీ సంకల్పం నెరవేరబోతుంది. బయటకు రండి.
శ్రీనివాస, అవి ప్రతీకారంతో రగిలిపోతున్న ఆత్మలు. కలవడం అంత శ్రేయస్కరం కాదు.
కానీ నేనెవరో వాళ్ళకి తెలుసు కదా స్వామి.
ఒక్కసారి భౌతిక దేహాన్ని విడిచిన ఆత్మలకు బంధాలుండవు. తన వారైనా ప్రతీకారంతో ఉన్నప్పుడు అవి లెక్క చేయవు. వచ్చే పౌర్ణమి నాటికి మీరు బంధ విముక్తులవుతారు. నీ మీద పడ్డ మచ్చ మాసిపోతుంది గణాచారి. వెళ్ళు. తొందరపడకు శ్రీనివాస. నువ్వు చేయబోయే కార్యక్రమం ఎంతో నిష్ఠతో కూడుకున్నది. శివరామపురం గ్రామ ప్రజలకి, రాజావారి కుటుంబానికి, ఆ మూడు ప్రేతాత్మలకు సంబంధించినది. నువ్వొక్కడివే నిర్ణయం తీసుకోకు. రాజా,
రండి స్వామి.
మరో రెండు రోజుల్లో కార్తీక పౌర్ణమి రానున్నది. ఆ రోజే విగ్రహాల వెలికితీత. వివాహితులవైన నీవు అనర్హుడవు. కావున ఘనాచారి వంశీయుడు బ్రహ్మచారి అయిన శ్రీనివాసాచారి అర్హుడు.
స్వామి, మీకు ఈ విషయం
నాకంతా తెలుసు.
శాసనం రాసిన సప్త ఋషులలో చిన్న వయస్కుడను నేనే. విగ్రహ ప్రతిష్ఠ జరిగేంత వరకు ఊరు విడిచి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను. శ్రీనివాస
స్వామి,
పౌర్ణమి రోజున వేకోజామున లేచి మంగళ స్నానం గావించి ఉపవాస దీక్ష చేయుము. ఆ రెండు రోజులు అందరూ జాగ్రత్తగా మెలగండి. ప్రమాదాలు పొంచి ఉన్నాయి.
ఏమైంది గరుడా?
నీ కల నెరవేరబోతోంది బాబా. విగ్రహాల వెలికితీతగా యోగ రోజు ముహూర్తం నిర్ణయించాడు.
ఎప్పుడు?
కార్తీక పౌర్ణమి. అన్నీ శుభశకునాలే. ఆ రోజు బసవడు శ్రీశైలం విడిచి రాడు. ఎందుకంటే ఆ మహాశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక పౌర్ణమి కాబట్టి. పౌర్ణమి నాడు ప్రేతాత్మల శక్తి అంతరించిపోతుంది. బావి చుట్టూ వలయంలో ఉన్న ఆ మూడు ఆత్మలను సులువుగా కట్టడి చేసి బందీ చేస్తాను.
సీను, ఈ ప్రయత్నంలో నీకేం కాదుగా?
అదేంటర్ని, ఈ ఊరు బాగు కోసం మన వాళ్ళు చేసిన ప్రాణత్యాగం ముందు మనం ఎంత చేసినా తక్కువే. నేను ఈ ఊరు రావడం దైవ నిర్ణయం అయితే నిన్ను కలవడం కూడా దైవ నిర్ణయమే. కాబట్టి మన ఇద్దరిని కూడా కలిపేది ఆ దైవమే.
ఘనాచారి, ఇన్నాళ్లుగా వినబడిన నీ ఆత్మఘోష నేడు మూగబోయింది. సంకల్పం నెరవేరే సమయం ఆసన్నమైంది. శ్రీనివాసుడు విగ్రహాలు వెలికి తీస్తాడు. రా బయటికి. శ్రీనివాస, ఎవరో ఆత్మలను బంధించారు. వాటిని నేను బంధ విముక్తుల్ని చేస్తాను. నువ్వు ధైర్యంగా బావిలోకి దిగి విగ్రహాలు వెలికి తీ. విజయోస్తు.
జాగ్రత్త సీను.
ఊరు మంచి కోసం చేయించిన విగ్రహాలు, ఊరు బాగుపడ్డానికి ఉపయోగపడే నిధి. తప్పయ్యా, తీసుకెళ్ళొద్దయ్యా.
ఏంట్రా తప్పు? ఒకప్పుడు వాటి విలువ యాభై కోట్లు, ఇప్పుడు వాటి విలువ రెండు వందల కోట్ల పై మాటే. వాటి కోసం విశ్వముని కర్మ ప్రాణత్యాగం కూడా చేశాడు.
రాయ్, అనవసరంగా అడ్డుపడి ప్రాణం మీద తెచ్చుకోకు. కావాలంటే బాబాని అడుగు, నీకు కొంత ఇస్తాడు.
ఛీ, తిన్న ఇంటి వాసన లెక్కబెట్టే కుక్కవి అడుక్కోవడం నీకలవాట్రా.
మాటలతో కాలయాపన చేయొద్దు బాబా. త్వరగా విగ్రహాలు తీసుకుని బయలుదేరదాం. నేను ఇక్కడ ఉన్నంత వరకు నీ ఆటలు సాగనివ్వను. యోగ ఋషి కూడా నన్నేం చేయలేడు.
శ్రీనివాస, ఈ దుష్ట శక్తులను ఎదుర్కోవడానికి సాక్షాత్తు పరమశివుడు పంపిన వీరభద్రుడి వైలే. జన్మతః బ్రాహ్మణుడైన తండ్రి మాట కొరకు తన తల్లి తలనే తెగ నరికిన పరశురాముడి అంశానివై వీళ్ళ తలలు తెగ నరుకు. ఇన్నాళ్ళు నా చేతిలో ఉన్న ఈ త్రిశూలమే నీకు బ్రహ్మాస్త్రం, అందుకో.
ఓం మమ
మంగళం కోసలేంద్రాయ. ప్రపంచంలో అత్యంత ఖనిజ సంపద కలిగిన దేశాల్లో భారతదేశం ముందుంటుంది. తుచ్చమైన డబ్బు కోసం ఆశపడి దేశ ఖనిజ సంపదను అమ్ముకోకండి. దేశ పురోగతికి తోడ్పడండి. జై హింద్.